Good evening, ladies and gentlemen. We start the beginning at the price of fifty lakhs.
ఒక కోటి,
ఒక కోటి,
రెండు కోట్లు,
రెండు కోట్లు,
మూడు కోట్లు,
మూడు కోట్లు,
పది కోట్లు,
పది కోట్లు.
ప్రియా గారు, సగం సిటీని మీరు ఇప్పటికే కొనేశారు. ఇలాంటి చిన్న చిన్నవైనా మా కోసం వదిలేయండి.
ఆ బిజినెస్ మ్యాన్ మాటలు విన్న ప్రియా ఒక చిరునవ్వు నవ్వింది.
యాభై కోట్లు.
కానీ అప్పుడే వినబడిన ఇంకో గొంతు వారందర్నీ ఆశ్చర్యపరిచింది.
డైరెక్ట్గా యాభై కోట్ల? అతనెవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.